హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, వేదాయపాలెం, పద్మావతి సెంటర్, పొదలకూరు రోడ్డు, 3వ మైలు, 4వ మైలు, అల్లీపురం, ధనలక్ష్మీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్లు వివరాలతో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం 20 లక్షల నుండి 2 కోట్ల బడ్జెట్ వరకు మా యూట్యూబ్ ఛానల్లో సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోలు ఉండాలండి. మీరు ఫ్రీ టైంలో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూడగలరు. ఇప్పుడైతే మనం నెల్లూరు సిటీలో పొదలకూరు రోడ్కి పద్మావతి సెంటర్లో ఒక హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. నెల్లూరు సిటీలో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చండి. ఇది నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో పద్మావతి సెంటర్లో ఈ హౌస్ సేల్స్కి రావడం జరిగిందండి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియాలో ఉన్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు ఈ హౌస్కి. టీవీ యూనిట్ కూడా మీరు చూడవచ్చు. ఇది పద్మావతి సెంటర్ను అతి దగ్గరలో ఉంటుందండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. డైనింగ్ ఏరియాలోకి వచ్చామండి. పక్కనే కూడా పూజ ఏరియా కూడా ఉంది. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలో ఉన్నామండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. వుడ్ వర్క్ కూడా చేసేసి ఉందండి. వుడ్ వర్క్ కిచెన్ ఏరియాలో కానివ్వండి, హాల్లో కానీ, బెడ్రూమ్స్లో కానివ్వండి, వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నారండి. ఇప్పుడైతే మనం పూజ ఏరియా కవర్ చేసాము. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. పక్కనే డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఈ హౌస్ యొక్క స్థలము 15.5 అంకణం అండి. కట్టుబడి వచ్చేసి 14.5 అంకణం వరకు ఉంటుంది. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి ఇది హౌసు. ఇప్పుడైతే కిచెన్ ఏరియా కవర్ చేసుకొని మనం బెడ్రూమ్లోకి అయితే వెళ్తాము. ఇదంతా కూడా పూజ ఏరియా అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దాము. ఇదంతా కూడా డైనింగ్ ఏరియాలో ఉన్నామండి. విశాలంగా ఉంటుంది డైనింగ్ ఏరియా కూడా. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. 2 BHK house అండి. వుడ్ వర్క్ కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ విశాలంగా ఉంటుందండి. బెడ్రూమ్స్ కూడా దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. కబోర్డ్స్ కూడా చేస్తున్నారు చూడండి. ఇది కబోర్డ్స్ కూడా చేస్తున్నారండి. మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇదండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క స్థలం 15.5 అంకణం అండి. కట్టుబడి 14.5 అంకణము. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్లో కవర్ చేసాము. ఇదంతా కూడా అటాచ్డ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము.
ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసి బయటకు వచ్చాము. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారండి. మీరు లొకేషన్ అన్నీ కూడా చూసి మీ ఇల్లు నచ్చితే కూర్చుంటే మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. ఇప్పుడైతే మనం చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. చైల్డ్ బెడ్రూమ్లో అయితే కబోర్డ్స్ లేదండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి, చైల్డ్ బెడ్రూమ్ కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you so much for watching friends. Thank you.